ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దిట్టమైన మరి ఒంగోలు కోడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. అలాగే మంచి కలర్తో కూడా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏతున్న కార్ రేటు?
డెబ్బై ఐదు చెప్పారు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. పల పల కోడలు పల్ల ఇలా కదనా?
పనిలేసలు.
మరి సాగిన ఏమన్నా లైట్గా
లైట్. అదరబదర టైరు కడమ టైర్ కొట్టాము.
కడమని మోపినావు? ఎక్కడి నుంచి వచ్చారు? టైర్ కొట్టినావా? టైర్ ఇచ్చినావా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిలకలడోన్
చిలకలదాన గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మండలం.
మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దూడలు అయితే మంచిగా ఉన్నాయి. మరి అలాగే మంచి సైజులో దిట్టం కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. డెబ్బై ఐదు అంటే కదా రేటు? మరి డెబ్బై లోపల ఏమైనా వచ్చినా పైన డెబ్బై పైన వస్తే ఇస్తావా?
డెబ్బై ఐదు. పైన వస్తే ఇడలని.
నిన్న మీ నెంబర్ చెప్పు ఒకసారి.
ఎనభై మూడు ఏడు నాలుగు సున్నా ఐదు నాలుగు సున్నా ఐదు ఒకటి.
ఫ్రెండ్స్, మరి ఎనభై మూడు ఏడు నాలుగు సున్నా ఐదు నాలుగు సున్నా ఐదు ఒకటి. మీ పేరున?
పీర్ సాబ్.
పీర్ సాబ్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సెవెంటీ అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేసారు. మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. కుర్మంతి కుర్మంతి కుర్మంతి
ఏ అన్నా, కొడుకు కంటే నేను బాగా మోపును పది మంది నాకు చెప్పే నేను బాగా.
అట్లా నిలబడాలా? రైట్, ఉండి ఉండలే, కరెక్ట్ నిలబడ. ఇంకేం లేదు, జబర్దస్త్ ఉన్నాయి. Okay friends, thank you. Right.